విధంగా కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, సోమిరెడ్డి లాంటి నీచులు అనేక రకాలైనటువంటి పనులు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానిలో భాగంగా నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చింది. దానిని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం వాళ్ళు ఒక ట్విట్టర్ పోస్ట్ చేశారు, అఫీషియల్ ట్విట్టర్. దానికన్నా ముందు రామదాస్ కండ్రిక విషయంలో ఏమేమి జరిగిందనేటువంటిది చెప్పాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఇది మీరు చూసేటువంటిది, ఎందుకంటే అసలు ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, ఈరోజు దానికి సంబంధించి ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది క్లుప్తంగా మీ ముందు మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో జరిగినటువంటి ఇది. ఆగస్టు 2016 ఆగస్టు 10, 2016 బుధవారం ఈనాడు పత్రిక. దీనిలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి శీర్షిక పేదల భూమిపై రాజకీయ రాబందులు. ఇది.